పరిశీలన చేసుకోవాలి. మన కొరకు దేవుడు ఏమిచ్చాడు చెప్పండి? వాక్యం. మన కొరకు దేవుడు ఎవరినిచ్చాడు? సేవకుల్ని. మన కొరకు దేవుడు ఎవరినిచ్చాడు? మందిరం ఇచ్చాడా? మన కొరకు ఏముంది? సహవాసం. వీటన్నిటిని మనం సీరియస్గా తీసుకోం. దీన్ని బట్టి నువ్వు ఎవరు అని నిర్ధారించవచ్చు అంటే నువ్వు అవిశ్వాసివి, మానవ పద్ధతిని బట్టి ప్రవర్తించేవాడివి, అన్యులతో కలిసిపోయావు. మరలా ఎందుకు ఈ మాటలు అంటే ఆరిపోయిన దీపాన్ని మరలా వెలిగించాలనుకుంటున్నాడు. ఇప్పటికైనా ప్రభువు దగ్గరికి వస్తే అన్యులతో కలిసిపోయిన నీవు, మానవ పద్ధతులను బట్టి ప్రవర్తింపగోరే నీవు, అబద్ధాలతో ఆవరింపబడిన నీవు తిరిగి మరలా ఒక ఛాన్స్ ఉంది. మరలా ఒత్తేసి నిన్నేం చేస్తాడు? వెలిగిస్తాడు. వెలిగింపబడి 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 ఆరిపోయావు కదా, రిపేర్ సెక్షన్ అనమాట ఇది. రిపేర్ సెక్షన్కి వస్తే రిపేర్ చేస్తాడు. నువ్వు మరలా స్తంభం మీద ఏమవుతావు? ఇదివరకులాగా వెలిగింపబడతావు, వెలుగుతావు, అనేకులకి దారి చూపించే వ్యక్తిగా ఉంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకప్పుడు చాలామందికి దారి చూపించాడు, త్రోవ చూపించాడు. కానీ ఇప్పుడు అతని పరిస్థితి ఏమి అర్థం కాని పరిస్థితి. దీపం ఏమైపోయింది? స్ట్రీట్ లైట్ ఏమైపోయింది? మనం ఎట్లుండాలి? లైట్ హౌస్ లాగా ఉండాలి. మనం ఎట్లుండాలి? స్ట్రీట్ లైట్ లాగా మనం ఉండాలి. అప్పుడు మన వెలుగులో కొంతమంది నడుస్తారు. మన వెలుగు వాళ్ళ మీద పడినప్పుడు వాళ్ళ మచ్చలు ముడతలు డాగులన్నీ పోతాయి, వాళ్ళ భయాలన్నీ పోతాయి. ఈ వెలుగులో వెలుగులో ఉన్నవాడు ఇప్పుడు మనకేముంది? నిర్భయంగా ఉన్నావా? కరెంట్ పోయింది, ఏదో మన మీద బల్లి ఏదైనా పడింది అనుకో, ఏదో ఓ తాడో ఏదో తొక్కేమనుకోండి, ఎంత తత్తరపోతాయి. ఇప్పుడు ఎందుకు చూశారుగా ఇందాక ఢమాలని సౌండ్ వచ్చిందా? అందరు గుండెలు ఎట్లుంటుంది? అది అకస్మాత్తుగా ఏదైనా జరిగితే భయం. వెలుగులో ఉన్నాం కాబట్టి నిర్భయంగా. నువ్వు వెలిగింపబడితే ఏమవుతుందంటే, నువ్వు వెలిగింపబడితే పది మందికి దారి చూపిస్తావు అంతే. ఒక రక్షింపబడిన వాడు ఒక వెలిగింపబడిన వ్యక్తితో సమానం, ఒక దీపంతో సమానం. దావీదు గురించి అంటారు ఆ దినాల్లో, అయ్యా నువ్వు మాకు దీపము వంటి వాడవు. దేవునికి స్తోత్రం. నువ్వు పోతే మా పరిస్థితి ఏంటి? కొంతమంది తండ్రులు తమ కుటుంబానికి దీపములు అంటాడు, కొంతమంది భర్తలు తమ ఇంటికి దీపములు అంటాడు. అయ్యా నువ్వు వెళ్తే నేను ఎట్ట బతికేది అంటది. అర్థమవుతుందా?